హాయ్, నమస్తే అండి. Palleturi Abiruchuluku స్వాగతం. నేను తెల్లారి మా పొలంలో పనగంటి కూర కోసాను కదా, అది మీకు వీడియో అయితే పెట్టాను. ఇప్పుడు ఫ్రై చేసేది కూడా వీడియో పెడతామని చెప్పాను. ఇప్పుడైతే నేను ఫ్రై చేస్తున్నాను. అది పొనగంటి కూర, ఎగ్గు రెండు కలిపి ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు మీకు వీడియోలో చూపెడతాను చూడండి. పొనగంటాకైతే శుభ్రంగా ఒలిచి కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని తరుక్కుంటున్నాను. చూశారు కదా, ఆకు నేను సన్నగా తరుక్కుంటున్నాను. ఇలా తరుక్కోవాలా, ఇంకా సన్నగా తరుక్కుంటే ఆకు మెత్తగా కొసకొస అయిపోతుంది. ఇలాగనే తరిగి పెట్టుకోవాలా. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకున్నాను. స్టవ్ అయితే వెలిగించుకుంటున్నాను. ఇప్పుడు ప్యాన్ వేడెక్కింది. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను. ఆవాలు వేసుకుందాము. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకుంటున్నాను. పచ్చని పప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు బాగా కలిపెట్టుకుందాము. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాము. పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. కరివేపాకు వేసుకుంటున్నాను. ఆకు వేసుకుంటున్నాను. ఆకులో ఉప్పు ఉంటుంది కాబట్టి నేను కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. పసుపు వేసుకుంటున్నాను. అలాగే కారం కొద్దిగా వేసుకుంటున్నాను. ఇప్పుడు కోడిగుడ్డు అయితే మూడు గుడ్లు తీసుకున్నాను.
బాగా ఫ్రై అయింది. ఇంకా కొద్దిసేపు ఫ్రై అవ్వాలా. కోడిగుడ్డు అయితే బాగా ఫ్రై అయిపోయింది. చూడండి ఎంత బాగా ఫ్రై అయిందో. మనము పెసరపప్పు కూడా వేసి చేసుకోవచ్చు, అలాగే వేరుశెనగ పప్పుల పొడి కూడా వేసి చేసుకోవచ్చు. ఈరోజు సండే కాబట్టి నేను ఎగ్గుతో ఫ్రై చేసుకున్నాను. చాలా బాగుంటుంది ఇలా. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుంటున్నాను. చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా. ఇది అన్నంలోకి, చపాతీలోకి ఏదైనా నంచుకోవడానికి చాలా బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ పెట్టండి. అలాగే నా వీడియోని పూర్తిగా చూడండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.